జై భారత రాజ్యాంగం. నేను సంగటి మనోహర్ మహాజన్, వ్యవస్థాపక జాతీయ కన్వీనర్, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి, Constitutional Rights Protection Committee, CRPC. రాజ్యాంగ హక్కులను కాపాడుకుందాం, ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించుకుందాం. Welcome to South India Media. మన మీడియా, మన ప్రాంతం. ప్రియమైనటువంటి ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, నూటికి 90 శాతంగా, 95 శాతంగా మరియు 98 శాతంగా ఉంటున్నటువంటి నా జాతి ముద్దు బిడ్డలారా, నిరంతర అవగాహన చైతన్య కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క వీడియో విశ్లేషణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ వీడియో విశ్లేషణ యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి, ఏదైతే నిన్న పార్లమెంటులో ఈ యొక్క బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ ప్రవేశపెట్టినటువంటి సవరణ, రాజ్యాంగ సవరణ చట్టం ఏదైతే తీసుకొచ్చిందో, ఆర్టికల్ 368 ప్రకారము 130వ రాజ్యాంగ సవరణ ఏదైతే తీసుకొచ్చిందో, ఈ యొక్క అంటే ప్రధానమంత్రి మొదలుకొని ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు లేదా రాష్ట్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో వీరు 30 రోజుల పైబడి జైలు శిక్ష అనుభవిస్తే, అంటే రిమాండ్ ఖైదీగా జైలు శిక్షను అనుభవించిన వారికి వచ్చేసి వాళ్ళ పదవులను తొలగించాలా, పదవుల్లో నుంచి తప్పుకోవాలా అనేటువంటి రాజ్యాంగ సవరణ ద్వారా ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. నిజానికి ఆ యొక్క చట్టం ఏదైతే ఈ యొక్క ఎన్డీఏ సర్కార్ తీసుకొచ్చినటువంటి చట్టం ఏదైతే ఉందో అది పూర్తిగా కక్ష సాధింపు రాజకీయాలకు ఒక అడ్డాగా నిలిచే పరిస్థితి ఇవాళ మనం గమనించవచ్చు, చూడొచ్చు. ఎవరైతే అధికారంలో ఉన్నారో, అధికారంలో ఉన్నటువంటి పార్టీ తనకు గిట్టని పార్టీలు అంటే విపక్ష పార్టీలు ఎక్కడైనా దేశంలో రాష్ట్రాలలో ముఖ్యమంత్రులుగా కొనసాగుతూ ఉంటే వాళ్ళను టార్గెట్గా, వాళ్ళనే లక్ష్యంగా ఈ చట్టం తీసుకొచ్చినట్టుగా మనకు కనపడతా ఉంది. వాళ్ళే కాకుండా ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలు కూడా ఎప్పుడైనా భవిష్యత్తులో కానీ సమీప భవిష్యత్తులో కానీ తోక తిప్పితే వారిని సైతం ఈ చట్టం ద్వారా శిక్షించేదానికి అవకాశం ఉన్నట్లుగా మనమైతే గమనించాలి, చూడాలి. నిజానికి మిత్రులారా, ఈ యొక్క ఇటువంటి చట్టాలు నల్ల చట్టాలు, చీకటి చట్టాలు, ఇది రాజ్యాంగ వ్యతిరేక చట్టాలుగా మేమైతే అభివర్ణిస్తూ ఉన్నాం. ఈ యొక్క ఎన్డీఏ సర్కారు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క 130వ రాజ్యాంగ సవరణ ద్వారా మూడు చట్టాలు ఏవైతే తీసుకొచ్చిందో ఆ చట్టాలను మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితిగాను, అదేవిధంగా మహాజన రాజ్యం పార్టీగాను, అదేవిధంగా మేము రెస్పాన్సిబుల్ సిటిజన్ ఆఫ్ ఇండియాగాను, వ్యక్తిగాను, వ్యవస్థగాను, సంస్థలుగాను మేము ఈ యొక్క చట్టాలను వ్యతిరేకిస్తూ ఉన్నాం. నిజానికి ఇటువంటి చట్టాలు రావడానికి ఏంటి మూలమేంటి, ఆధారం ఏంటి, కారణాలు ఏంటి అని లోతుగా మనం విశ్లేషణ చేస్తే ఏదైనా ఎవరినో ఒకరిని చూపినారనమాట. ఆ ఢిల్లీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో, former chief minister of Delhi Kejriwal గారు ముఖ్యమంత్రి హోదాలో తనకు ఆ యొక్క లిక్కర్ స్కామ్లో శిక్ష పడితే అతను వచ్చేసి నైతిక విలువలకు కట్టుబడకుండా అతను వచ్చేసి ముఖ్యమంత్రిగా కొనసాగినాడు అన్నటువంటిది నెపం పెడుతున్నారు. నేను అడుగుతున్నా ఇవాళ ఈ యొక్క ఎన్డీఏ సర్కార్ను, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని, మీరు ఎప్పుడైనా నైతిక విలువలకు కట్టుబడి ఏదైనా దేశంలో కేంద్ర ప్రభుత్వ స్థాయిలో పరిధిలో పర్యవేక్షణలో ఏవైనా ఇన్సిడెంట్స్ జరిగితే మీరు నైతిక బాధ్యత వహించి రాజీనామా చేశారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఒడిశాలో రైల్ దుర్ఘటనలో దగ్గర దగ్గర అధికారికంగా 200 పైచిలుకు మంది జనాలు చనిపోయినారు. అనాధికారికంగా 500 పైచిలుకు జనాలు ఒడిశా రైలు యాక్సిడెంట్లో చనిపోతే ఎప్పుడైనా రైల్వే శాఖ మంత్రి, అతను వైష్ణవ ఏదో ఉంది అతని పేరు, ఆ వైష్ణవత రైల్వే శాఖ మంత్రి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేశాడా అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా గుజరాత్ విధానసభ ఎన్నికల్లో ఏమి షెడ్యూల్ ప్రకటించిన తర్వాత ఆ బ్రిడ్జి కూలి దాదాపు 130 మంది చనిపోతే ఎప్పుడైనా ఆ సంబంధిత రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఆ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ నైతిక బాధ్యత వహించి రాజీనామా చేశారా అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాను. ఇలాంటి ఘటనలు ఎన్నో జరిగినాయండి. ఎవడు గుడక నైతిక విలువలకు తిలోదకాలిచ్చి ఒక ఘటన జరిగినప్పుడు ఆ ఘటనకు బాధ్యత వహించి నైతిక విలువలు సమాధి కాలేదు, నైతిక విలువలు నిరంతరము ఇవి వచ్చేసి మహోజ్వలంగా వెలుగొందేటువంటి విలువలు అని చెప్పేసి ఏ ఒక్కడైనా కూడా వాటిని అనుసరించినారా, గౌరవించినారా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. సాంప్రదాయాల ప్రకారము ఏదైనా ఘటన జరిగితే ఆ ఘటన తాలూకా సంబంధిత మంత్రి, ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి, ప్రధానమంత్రి రాజీనామా చేసేటువంటి పరిస్థితి, కనీసం వారి నోటి నుండి నేను బేషరతుగా ఈ ఘటనకు బాధ్యత వహించి నేను రాజీనామా చేస్తున్నానని కనీసం ఆ పదం గుడక, ఆ వ్యాఖ్య గుడక రాని మంత్రులు, కేంద్ర మంత్రులు కోకొల్లలుగా ఈ 11 సంవత్సరాల కాలంలో మనం చూస్తూ ఉన్నాం. అటువంటిది నీతులు మీరు చెప్తారా? ఈ దేశానికి నీతులు చెప్పే స్థాయి, అర్హత, హక్కు ఈ కేంద్ర ప్రభుత్వంలోని మంత్రులకు, ప్రధానమంత్రికి, మిగతా మంత్రులకు ఉందా అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఏదో తగుదనమ్మా అనేటట్టు ఏదో వీళ్ళు పెద్దగా ఒరగబెట్టే వాళ్ళలాగా, నైతిక విలువలకు పెద్దపీట వేసే వాళ్ళ లెక్కన వీరు వచ్చేసి ఈ యొక్క ముఖ్యమంత్రి 30 రోజులు జైల్లో ఉంటే ఏమి అతన్ని డిస్క్వాలిఫై, అతన్ని పదవి నుంచి తొలగించాలంట. ఓకే, నిజంగా మీరు మరి మీరు ఆ చట్టం లేకుండానే నైతిక విలువలకు పెద్దపీట వేసే వాళ్ళు మీరు ఉన్నారా? మరి ఒక్కడైనా ఉన్నాడా? కాదండి. ఈ దేశంలో ఈ 11 సంవత్సరాలుగా ఎన్ని ఘటనలు జరిగినాయి, ఎన్ని ఘటనలలో నైతిక విలువలకు కట్టుబడి సంబంధిత పోర్టుఫోలియోను తృణప్రాయంగా వదులుకున్నటువంటి చరిత్ర ఉందా అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. అటువంటి మీరు ఇవాళ వచ్చేసి కేవలము ఆ యొక్క 130వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రత్యర్థులను రాజకీయంగా దెబ్బకొట్టేదానికి మాత్రమే ఈ చట్టం ఉపయోగపడుతుంది. అంటే దాని అర్థం ఏంటి? రాజ్యాంగ విలువలకు తిలోదకాలు ఇవ్వడం, ప్రజాస్వామ్య హక్కులకు భంగం కలిగించే విధంగా వ్యవహరించడము, రాజ్యాంగ స్ఫూర్తిని ఏమి దెబ్బకొట్టడం కాదా ఈ చర్య అని చెప్పేసి అడుగుతున్నాం. సమాఖ్య స్ఫూర్తికి భంగం కాదా ఈ చర్య అని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. రాజకీయ రాజ్యాంగపరమైనటువంటి అంశాలలో వచ్చేసి ఆ యొక్క చట్టం తీసుకొచ్చే క్రమంలో దానికి ఉన్నటువంటి సాధికారత ఏంటి, ఆ చట్టానికి ఉన్నటువంటి సాధికారత ఏంటి, ఆ చట్టానికి ఉన్నటువంటి హేతుబద్ధత ఏంటి, ఆ చట్టానికి ఉన్నటువంటి ఏమి ఇతరత్ర అంశాలన్నింటినీ సమగ్రంగా పరిగణలోకి తీసుకున్నారా అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. గుడ్డిగా, మూర్ఖంగా, ఏకపక్షంగా చట్టాలు తీసుకురావడం కాదు, చట్టాలను అమలు చేయాలి. కఠినంగా చట్టాలు ఏమన్నా అమలు చేస్తున్నారా? ఈ దేశంలో అనేక చట్టాలు కేంద్ర రాష్ట్రాల పరిధిలో చట్టాలు ఉన్నాయి. ఏ ఒక్కరైనా చట్టాలను చుట్టాలుగా చేసుకోకుండా చట్టాలను చట్టాలుగా అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉందా అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నాను.
కోకొల్లలుగా చట్టాలు ఉన్నాయి. చట్టాలు చేసే వాళ్ళే ఏమి చట్టాలకు తూట్లు పొడుస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ మనం గమనించవచ్చు, చూడవచ్చు. ఎవరైతే చట్టాలు చేసేవరకే మీ పని, మీ బాధ్యత. చట్టాలను అమలు చేసే చోట కూడా మీ పెత్తనము, మీ యొక్క జోక్యము, మీ యొక్క ప్రమేయము, మీ యొక్క రుబాబ్నెస్ ఏంది అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. కార్యనిర్వాహక వ్యవస్థ చేయాల్సినటువంటి పనిలో కూడా మీరే జోక్యం చేసుకోవడము, మీరే ఇన్ఫ్లుయెన్స్ చేయడము, మీరే వచ్చేసి దానిని బొందబెట్టడం, దానిని భగ్నం చేయడం తగునా అని చెప్పేసి కూడా అడుగుతున్నాం. ఒక వ్యవస్థ ఇంకొక వ్యవస్థను గుర్తించుకోవాలి, గౌరవించుకోవాలి, పరస్పరము గౌరవ భావంతో మెలగాలి. కానీ ఒక వ్యవస్థలేకి ఇంకొక వ్యవస్థ రావడం అన్నది మనం చూస్తూ ఉన్నాం ఈ మధ్యకాలంలో. జ్యుడిషియరీలోకి శాసన వ్యవస్థ వస్తూ ఉంది. కార్యనిర్వాహక వ్యవస్థలేకి కూడా జ్యుడిషియరీ ఈ యొక్క శాసన వ్యవస్థ వస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల మధ్య మనం ఎన్ని చట్టాలు చేసుకుంటే ఏమి ప్రయోజనం అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నాను. ఉన్న చట్టాలను స్ట్రెంగ్తన్ చేసుకోవడము, ఉన్న చట్ట నిబంధనలను బలోపేతం చేసుకొని ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంటే కేవలము ఈ యొక్క ఈవీఎంల ఉద్యమాన్ని, ఈ యొక్క దొంగ ఓట్ల ఉద్యమాన్ని డైవర్ట్ చేసేదానికోసంగానే ఇవాళ ఈ యొక్క నల్ల చట్టాలు, చీకటి చట్టాలు, అనవసరమైన చట్టాలు, అర్థరహితమైన చట్టాలు, అనాలోచిత చట్టాలు, ఇలాంటి దుర్మార్గపు చట్టాలను తీసుకురావడం అన్నది దానికి ఉన్నటువంటి శాంక్టిటీ ఏంది అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి సోదరులారా, మేము ఒకటే మనవి చేస్తూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు గుడక దొందు దొందే. ఈ దేశంలో ఏ కాంగ్రెస్ పార్టీని కూడా ఎవరు కూడా నమ్మరాదు. దయచేసి మీకు ఒకవేళ బాధ ఉండొచ్చు, బీజేపీ 11 సంవత్సరాల కాలంగా ఈ యొక్క మా ప్రజా వ్యతిరేక పాలనకు ప్రత్యామ్నాయంగా ఒక కాంగ్రెస్ పార్టీనే అని ఏమన్నా మీరు అనుకుంటున్నారేమో, మోసపోకండి. కాంగ్రెస్ పార్టీ కూడా దుర్మార్గమైనటువంటి పార్టీని ఈ దేశంలో, కాంగ్రెస్ పార్టీ కూడా దారుణమైనటువంటి పాలన చేసినటువంటి పార్టీని ఈ దేశంలో. కాంగ్రెస్ పార్టీ ఏమి మెతకగా ఉండొచ్చునేమో, సాఫ్ట్గా కనిపించవచ్చునేమో, కానీ దాని యొక్క దుశ్చర్యలు, దాని యొక్క దురాగతాలు చాలా ఘోరంగా ఉన్నాయి. అందుకోసమనే ఇవాళ ఈవీఎంల విషయంలో కూడా వీళ్ళిద్దరూ కలిసి పనిచేస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు, చూడొచ్చు. కాబట్టి ఈ సందర్భంగా ఒకటే మనవి చేస్తూ ఉన్నాం, ఎన్ని చట్టాలున్నా కూడా ఉన్న చట్టాలను గట్టిపరుచుకొని, ఉన్న చట్టాలను పటిష్టపరుచుకొని, ఉన్న చట్టాలను గౌరవించుకొని, చట్టాల యొక్క స్ఫూర్తిని, రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, ప్రజాస్వామ్యం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా పౌరులంగా మనము ముందుకు రావాలి. పౌరులంగా మనము ప్రజాస్వామ్యంలో ఉన్నామంటే కనుక ప్రతి పౌరుడికి కూడా బాధ్యత ఉంది. చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలా, ఈ యొక్క నిబంధనల పట్ల, ఈ యొక్క జీవోల పట్ల, ప్రభుత్వ ఉత్తర్వుల పట్ల, వీటన్నిటిపైన కూడా ప్రజలు సామాన్యులు వచ్చేసి అవగాహనతోటి ఉంటేనే ఈ యొక్క దొంగల యొక్క ఈ యొక్క మనువాద పాలకుల యొక్క ఆటలు సాగనివ్వకుండా మనలాంటి వాళ్ళము గట్టిగా ప్రయత్నం చేయాలి. ఆ దిశగా మనమందరం ఆలోచన చేస్తాం. ఈ యొక్క కేంద్ర పాలకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా దురుద్దేశపూర్వకమైనటువంటి చట్టాలను మన పైన, ప్రజల పైన రుద్ది వారే తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. ఈ దేశంలో 18వ లోక్సభకు ఎన్నికైనటువంటి పార్లమెంటు సభ్యుల చరిత్ర ఒకసారి చూస్తే గనక వాళ్ళు ఎంతమంది క్రిమినల్స్ పవిత్ర ప్రజాస్వామ్య దేవాలయమైనటువంటి లోక్సభకు, అదేవిధంగా రాజ్యసభకు ఎంతమంది ఈ యొక్క క్రిమినల్స్ పోయినారో మీకు తెలుసా? దాదాపు 256 మంది క్రిమినల్స్, తీవ్రమైన నేరారోపణలు ఎదుర్కొంటున్నటువంటి క్రిమినల్స్ చట్టసభలకు ఎన్నికైనారు. అంటే దగ్గర దగ్గర 46% క్రిమినల్స్ దాదాపుగా ఈ యొక్క పార్లమెంటులో 18వ లోక్సభలో కొలువు తీరినటువంటి పరిస్థితి. ఇప్పుడు చెప్పండి, దొంగలు దొంగలు ఊర్లు పంచుకునేట్టు దొంగలంతా కూడా పవిత్రమైనటువంటి దేవాలయం లాంటి ప్రజాస్వామ్య దేవాలయమైనటువంటి ఆ యొక్క చట్టసభలకు వెళ్ళి వీళ్ళు చేస్తున్నటువంటి పని ఏంటో చెప్పండి అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాం. కాబట్టి మనం ఒకటే మనవి చేస్తున్నాం, ప్రజలు విజ్ఞతతోటి, వివేకంతో చాలా హుందాగా ప్రజలు వచ్చేసి చైతన్యవంతమైనటువంటి స్పృహ కలిగినటువంటి ప్రజలుగా ఉంటేనే, లేదంటే గనక ఈ ప్రజాస్వామ్యము ఎన్నో త్యాగాలతోటి నిర్మించుకున్నటువంటి ఈ ప్రజాస్వామ్యం కుప్పకూలడం ఖాయం. ఎస్, కుప్పకూలడం ఖాయం. ప్రజలు ఎప్పుడైతే చైతన్యవంతులుగా ఉంటారో, ప్రజలు ఎప్పుడైతే స్పృహ కలిగి ఉంటారో, ప్రజలు ఎప్పుడైతే చురుకు అయిన వారిగా ఉంటారో, ప్రజలు ఎప్పుడైతే అప్రమత్తులుగా ఉంటారో, ప్రజలు ఎప్పుడైతే సమర్థవంతులుగా ఉంటారో అప్పుడే ఈ యొక్క దొంగ పాలకులు, ఈ దోపిడీ పాలకులు, ఈ అవగాహన రాహిత్యంతో కూడినటువంటి పాలకులు ప్రజాప్రతినిధులకు మనము వాళ్ళను కర్రుగాసి వాతలు పెట్టేదానికి వీలవుతుంది. అలా కాని పక్షంలో మనము అనామకంగా, మనము అనాలోచితంగా, మనము అజ్ఞానంతో, మనం అవివేకంతో, మన మూర్ఖత్వంతో ఉంటే మాత్రము ఈ దొంగలే మన పైన పెత్తనం చలాయిస్తారు. ఈ దొంగలే మన పైన వచ్చేసి రుబాబ్ చేస్తారు. ఈ దొంగలే మనల్ని వచ్చేసి మనల్ని రూల్ చేస్తారు. అందుకోసమనే మంచి పరిపాలకులను అందించే దానికోసంగా మనమందరం కూడా నూతన ఆలోచన విధానంతో ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి పరిణామాలు మనకు కనపడుతున్నాయి. అందుకోసమనే మేమైతే కనుక పూర్తిగా ఈ యొక్క నల్ల చట్టం కింద మేము పరిగణిస్తా ఉన్నాం ఆ మూడు చట్టాలను. 130వ రాజ్యాంగ సవరణ ద్వారా నిన్న పార్లమెంటులో ప్రవేశపెట్టినటువంటి సవరణ బిల్లు ఏదైతే ఉందో దానిని మేము నల్ల చట్టం కింద, చీకటి చట్టం కింద అది అసమర్థ చట్టం కింద, బలహీనమైనటువంటి చట్టం కింద దానిని మేము పరిగణిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా చట్టాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో మనం అందరం కూడా ఒక శక్తిగా తయారవుదాం. మనం అందరం కూడా ఒక బలమైనటువంటి వ్యవస్థగా తయారవుదాం. ఈ యొక్క లాలూచి రాజకీయాలను, చీకటి రాజకీయాలను, నిస్సిగ్గుగా అవకాశవాద రాజకీయాలకు పాల్పడుతున్నటువంటి పార్టీల భరతం పడదాం. వీటిని బొంద పెడదాం, వీటిని మట్టు పెడదాం, వీటిని 1000 అడుగుల లోతులో పాతి పెడదాం, మరియు వీటిని బంగాళాఖాతంలో కూడా కలుపుదామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక అనేకులకు షేర్ చేయమని కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం.